Hello guys, welcome to my channel Vijaya sweety Telugu vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మన వీడియోకి వెళ్ళే ముందు అయితే మన వీడియోని వెంటనే లైక్ అయితే చేసి వీడియోని కంటిన్యూ చేయండి, ఓకేనా? ఇంకా మన వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇంకెక్కడైతే మనం ప్రాసెస్లకు అయితే వెళ్ళిపోదాం అన్నమాట. వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇంకా నిన్న దోశపిండి సగం బ్లాగ్ పెట్టాను కదా, ఇంకా దానికైతే ఇది కంటిన్యూషన్ అనమాట. ఆ వీడియో చెక్అవుట్ చేయకపోతే వెంటనే వెళ్ళి ఆ వీడియో అయితే చూసేయండి. ఇంకా అక్కడ నుండి అయితే ఇంకా దోశలు అయితే రెడీమేడ్ దోశలు అయితే పోసేసాను అనమాట. అంటే మనం ఒకవేళ ఇంట్లో బిజీగా ఉన్నా, మనకి ఇంట్లో ఒకవేళ ఫీవర్ వచ్చినా ఏది వచ్చినా ఇట్లా రెడీమేడ్గా ఆర్డర్ పెట్టుకొని పోసుకుంటాం కదా. అండ్ మంచిగా చేసుకోవచ్చండి, ఏ డౌట్ లేదు. మంచిగా క్లియర్గా వచ్చింది పిండి అయితే, చాలా బాగా వచ్చింది. అండ్ చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఇంకా అక్కడైతే నేనైతే పిండి అయితే ఒక గిన్నెలో అయితే పోసేసాను. గిన్నెలో పోసేసి ఇంకా వస్తాయా రావా దోశలు, అండ్ ఆ పిండితోనే ఇడ్లీ చేసుకోవచ్చు అండ్ దోశ చేసుకోవచ్చు అండి. ఇంకా మనం ఇంట్లో చేసుకున్న వాటితోనే ఏదైనా చేసుకోవచ్చు. ఇంకా దీంతో కూడా నేనైతే ఇంకా దోశ అయితే వేస్తూ ఉన్నాను అన్నమాట. మా పిల్లలైతే చాలా బాగుంది మమ్మీ అని చెప్పేసి పోసాను అనమాట. ఇంకా లావుగా కావాలంటే లావుగా అయినా పోసుకోవచ్చు, నార్మల్గా మన టిష్యూ లెక్క పోసుకోవాలంటే అట్లా కూడా పోసుకోవచ్చు అనమాట. నాకైతే టిష్యూ లెక్కనే బాగుంటుంది. అంటే దొడ్డుగా ఉంటే రెండు తింటే చాలు, ఇంకా పలసగా ఉన్నా కానీ నేను రెండే తింటాను అనుకోండి, ఎక్కువ తినను అసలే. ఇంకా కానీ పూతరేకుల లెక్క పోసుకోవాలంటే పూతరేకులు కూడా పోసుకోవచ్చు, అట్లా కూడా పోస్తాను నేను. దోశ అనేది చాలా పలసగా చేస్తాను నేనైతే. అండ్ నా దాన్ని నాకు అసలు నాకు ఏది నాకు వంట ప్రాసెస్లో ఇది ఈమెకు రాదు అన్న ముచ్చట ఏది ఉండదు నాకు. అన్నీ ప్రతి ఒక్క ఐటెం నాకైతే వస్తుందండి. ఇంకా ప్రతి ఒక్కటైతే నేను కిచెన్ ఐటమ్స్లో అయితే ప్రతి ఒక్కటి నేను చేస్తానండి. అది ఏదైనా, అది ఎంత రిస్క్తో కూడిన వంట అయినా నేను దాన్ని చేసేస్తాను. ఒక్కసారి చూసిందంటే చాలండి, అసలు దాన్ని పట్టు పట్టేసాను అనమాట. ఇంకా ఏదైనా అంతే, ఒకవేళ మనం చీరల మీద అల్లికలు అవి ఉంటాయి కదా, అయితే అప్పుడు చిన్నప్పుడు ఏంటంటే, చిన్నప్పుడు అంటే చిన్నప్పుడు కాదండి, 10th class అయిపోయినాక, 10th class అయిపోయే ముందుకో అయిపోయినాకనో నాకైతే కొద్దిగా గుర్తుంది, 10th class అయిపోయినాకనే అనుకుంటా. అయితే ఏం చేసిన అంటే, అందరూ అప్పుడు చాలా ఎక్కువ చీరల మీద ఎంబ్రాయిడింగ్ అవన్నీ పోసేవాళ్ళు అనమాట. ఎంబ్రాయిడింగ్ ఇట్లా పోస్తున్నారు, అరే మా అమ్మకి ఇట్లా పోసి ఇవ్వచ్చు కదా అని చెప్పేసి, అప్పుడు ప్లెయిన్ శారీస్ కూడా అమ్మొస్తున్నాయి అని చెప్పేసి అమ్మ అయితే అమ్మ అమ్మ చీర కొనుక్కోవే అని చెప్పేసి మా అమ్మకి చెప్పినాం. చెప్పినాక తర్వాత దాన్ని అయితే మేము ఖచ్చితంగా నేను నేర్చుకోవాలని పట్టుబట్టిన. ఇక ఏదైనా చూసిండనుకో అది అప్పుడు రావాలి నాకు. ఒక కూలి పని తప్ప నాకు అన్ని పనులు వచ్చాయండి. కూలి పని అయితే మా డాడీ మమ్మల్ని అయితే తోలలేదన్నమాట. అప్పుడు మా పెద్దక్క పోయింది మా అమ్మతోనైతే, ఇంకా మా నడపక్క నేనైతే పోలేదన్నమాట కూలి పనికి. అసలు కూలి పని అసలు ఎట్లుంటుందో కూడా మాకు తెలియదు, అసలే తెలియదు, అసలే పోలేదన్నమాట నేనైతే. ఇంకా అయితే ఇంకా మా పెద్దక్క పోయేదన్నమాట మా అమ్మతోని. అట్లా అట్లా పోయి ఇంకా నేర్చుకునేదన్నమాట. మా పెద్దక్క కూడా ఎక్కువ ఏం పోలేదు, అప్పుడప్పుడు పోయి అన్నీ నేర్చుకునేదన్నమాట మా అక్క అయితే. మా పెద్దక్కకైతే అన్నీ వచ్చన్నమాట. ఇంకా మా ఇద్దరికైతే ఏం రావండి. అయితే ఈ అల్లికలు ఇట్లా పోస్తున్నారు కదా అని చెప్పేసి మేమైతే నేర్చుకున్నాం అన్నమాట. ఇంకా పోయి ఒక్కరోజు పోయి మొత్తం అది మొత్తం నేర్చుకున్నాను. నేర్చుకున్నాక తర్వాత ఇంకా ఏం ఆ చీర మొత్తం చీర మీద మొత్తం దాని మీద బ్లాక్ పెయింటింగ్ వేయించిన నేనే, ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళేటప్పుడు. ఇంకా బ్లాక్ పెయింటింగ్ వేయించి తర్వాత దారం ఎండలు అవన్నీ కొనుక్కొచ్చేసి ఇంకా మంచిగా వాటిని ఒక్కరోజు ఒక 3 డేస్లల్లా మొత్తం కంప్లీట్ చేసేసిన చీరనైతే. ఇంకా తర్వాత ఇంకా నన్ను చూసి మా అక్కలు కూడా నేర్చుకున్నారనమాట. ఇంకా అక్కలు నేను కలిపి మళ్ళీ ఇంకోసారి కొని మళ్ళీ ఇంకోసారి మీదుగా చాలా సారీ ప్లేస్ లేకుండా మొత్తం పోసేసినాం అన్నమాట. ఏదన్నా సాధించాలంటే అదే పట్టు మీద ఉంటుంది సాధించాలని ఖచ్చితంగా. ఇంకా అలా అలా సాధించుకుంటూ చేసేసిన అనమాట దాన్ని అయితే. ఇంక ఇప్పుడు ఇది వచ్చింది కాబట్టి ఇప్పుడు ఆ ముచ్చట చెప్పేసిన నేనైతే. ఇంక ఇప్పుడైతే మనమైతే స్వీట్ ఇంకా లేచి వచ్చేసి ఇంకా మమ్మీ నాకు ఎగ్ దోశ పోసి, ఇంకా మనం బేబీ అయినది కదా, మన స్వీట్ బేబీ అస్సలే అయినది, ఇంకా అస్సలే అయినదన్నమాట. మా నార్మల్ దోశలు పోసుకున్నా కానీ నాకు ఎగ్ దోశ కావాలి, ఎగ్ దోశ కావాలి నాకు అని చెప్పేసి అనుస్తూ ఉంటుంది. పాపం టోనీ అయితే అట్లా కాదండి, నార్మల్ దోశ పోస్తే మంచిగా తినేస్తాడు. ఇంకా టోనీ అయితే పోయన్న టోనీ అంటే ఇంక వద్దని చెప్పేసిండు. అక్కకి ఎగ్ దోశ పోసినావు కదా అని అన్నాడు తింటా ఉంటే, నీకు పోయన్న టోనీ అంటే వద్దన్నాడు. ఇంకా సరేలే వాడు సర్దుకపోతాడని చెప్పేసి ఇంకా నార్మల్గా ఊరుకున్నా. ఇక ఆమె ఎగ్ దోశ వద్దు సీటీ, ఇప్పుడు వద్దు సీటీ అంటే లేదు నాకు ఎగ్ దోశ పోస్తేనే తింటా అని చెప్పేసి ఇంకా అన్నదన్నమాట. సరే అని చెప్పేసి ఇంకా ఆమెకైతే ఎగ్ దోశ పోసేసిన, నేను నార్మల్ దోశ పోసుకొని మేమైతే చట్నీ వేసుకొని తిన్నామన్నమాట. ఇంకా తినేసినాక టీ అయితే తాగేసిన. మళ్ళీ ఇంకా నేను నిన్న ఏం వీడియో తీయలేదు, నాకు కొద్దిగా ఇంకా తీయలేదన్నమాట, ఏం తీయలేదు నిన్న నైట్. కర్రీ వండినా అవన్నీ వండినా కానీ అరే వీడియోకి ఉంది కదా అని చెప్పేసి నేను వీడియో ఏం తీయలేదన్నమాట.
పల్లీల పచ్చడి అయితే చేస్తూ ఉంటాను. ఇక్కడ టమాటా పచ్చిమిర్చి అయితే వేంపాను. అండ్ పల్లీలు అయితే వేంపి పెట్టేశాను.
ఇది ఇంక నిన్న మార్నింగ్ వీడియో అనమాట.
పిండి బోండాకైతే మైసూర్ బోండాకైతే కలిపి పెట్టేసుకున్నాను.
ఆ దోశలది మొన్న మార్నింగ్ వీడియో, ఇది వచ్చేసి నిన్న మార్నింగ్ వీడియో అనమాట.
ఇప్పుడు ఆయిల్ పోసి బోండాలు అయితే వేయాలి.
ఇంకా మార్నింగ్ మార్నింగ్ వచ్చేసి దోశ పిండి కొద్దిగా మిగిలిందనమాట.
టమాటా పచ్చడి అయితే పోపు పెట్టేసిన అయిపోయింది.
మిగిలితే ఏం చేశానంటే మైదం పిండి ఉండే, మైదం పిండిను ఆ మిగిలిన ఎంతో ఒక చిన్న కటోరడు మిగిలింది.
ఇప్పుడైతే బోండాలు అయితే వేయాలి. బోండాలు అయితే స్టార్ట్ చేసిన.
ఇంకా దాన్ని దీన్ని కలిపేసి బోండాలు అయితే వేస్తూ ఉన్నాను. నేను వేసే బోండాలు అయితే సూపర్ అంటే సూపర్ వస్తాయి. మన బోండాల కోసం అయితే ఒక లైక్ ఇచ్చుకోండి.
మంచిగా వస్తుంది.
ఈ బోండాల వీడియో రేపు కూడా పెడతా చూడండి. బోండాలు రౌండ్గా వచ్చినాయా, వంకర టింకర వచ్చినాయా అనేది రేపు పెడతా. రేపు ఖచ్చితంగా చూడాలంటే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.
వేడి వేడి బోండా, మైసూర్ బోండా రెడీ. రౌండ్గా వస్తుంది. రౌండ్ రౌండ్ బోండా. ఇట్లా అలవాటు ఉన్న వాళ్ళు వేయాలి, లేకుంటే చేతులు కాలుతాయి. వేయరాని వాళ్ళకైతే వేయరాదు, వేయొచ్చేటోళ్ళు అయితే నో ప్రాబ్లం. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా బోండా కూడా రెడీ అయిపోతుంది. ఎమ్మి ఎమ్మి బోండా, మైసూర్ బోండా. చాలా ఒక వాయి అయితే ఫుల్ అయిపోయినాయి. అలా చేతి పట్టుకొని వీటిని తిప్పుతూ ఉండాలి. ఇట్లా రౌండ్గా తిప్పుకోవాలి. రౌండ్ ఇట్లా తిప్పుకుంటామంటే అన్ని సైడ్లా మంచిగా గోల్డ్ కలర్ వస్తుంది. ఇట్లా తిప్పుకోవాలి.